హుస్నాబాద్లో నూతన పురపాలక సంఘ భవనాన్ని ప్రారంభించిన మంత్రి పొన్నం ప్రభాకర్ నూతన మున్సిపల్ కార్యాలయం ప్రారంభోత్సవ సందర్భంగా పాలక వర్గానికి శుభాకాంక్షలు తెలిపారు. మంత్రి పొన్నం ప్రభాకర్ అనంతరం మాట్లాడుతూ, నేను శాసనసభ్యుడిగా అయిన తర్వాత రెండుసార్లు శానిటేషన్ సిబ్బందికి సన్మానం చేసుకున్నాం అని, ప్రాంత అభివృద్ధి ప్రారంభకులు బొప్పరాజు లక్ష్మీకాంతరావు లాంటి వారంతా హుస్నాబాద్ అభివృద్ధిలో మంచి పాత్ర పోషించారన్నారు. నేను పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నప్పుడు హుస్నాబాద్, జమ్మికుంట మున్సిపాలిటీ ఏర్పడ్డాయని, మున్సిపల్ పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేసి ప్రారంభించుకున్నామని అన్నారు. ప్రజల సమస్యల పరిష్కారం కోసం ఈ కార్యాలయం వేదిక కావాలని తెలిపారు. వచ్చే ప్రజలకు మార్గదర్శకంగా అధికారులు వ్యవహరించాలని అన్నారు. పాత మున్సిపాలిటీలో పోస్టాఫీస్, రిజిస్ట్రేషన్ ఆఫీసులను తీసుకురావాలని జిల్లా కలెక్టర్ ఆదేశాలు ఇవ్వాలని, అందరికీ ఉపయోగపడాలని అన్నారు. మీ అభిప్రాయాలను, నా ఆలోచనలు మీ ముందు ఉంచుతున్నానని, బొప్పరాజు లక్ష్మీకాంతరావు వారి పేరు మున్సిపల్ భవనానికి పెడతానని పాలకవర్గం ఆమోదించాలని అన్నారు.
ఈరోజు మనం తప్పకుండా చంద్రన్న వెళ్ళిపోయిన అయ్యప్ప స్వామి చంద్రన్న గారు కానీ, ఈరోజు మనం పాత ఈ వ్యవస్థ అభివృద్ధి కావడానికి ప్రారంభకులుగా ఉన్నటువంటి బొప్పరాజు లక్ష్మీకాంతరావు గారు కావచ్చు, అదేవిధంగా ముత్తిరి నాగంరెడ్డి గారు కావచ్చు, తిరుమలయ్య గారు కావచ్చు, శివయ్య గారు కావచ్చు, పొలిశెట్టి, దాని తర్వాత కేటగిరీ వీళ్ళంతా మాజీ సర్పంచులు. వాళ్ళందరికీ కూడా హృదయపూర్వకంగా కొంతమంది చనిపోయిన వాళ్ళు నివాళులు ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. నేను పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నాను, ప్రవీణ్ రెడ్డి గారు శాసనసభ్యుడిగా, కాంగ్రెస్ ఎమ్మెల్యే ఇక్కడ ఉండే, దాని తర్వాత వేములవాడ కానీ హుజురాబాద్ నియోజకవర్గం, హుజురాబాద్ జమ్మికుంట, ఈ నాలుగు ఆనాడు మహీధర్ రెడ్డి గారు ఒంగోలు సంబంధించిన మున్సిపల్ మంత్రి ఉండే, ఈ నాలుగు కూడా నగర పంచాయతీలు ఏర్పాటు చేసినాం. ఇది మేము ఆనాడు పార్లమెంట్ సభ్యుడిగా ఉన్ననాడు ఇవన్నీ కూడా అప్గ్రేడ్ చేసి ఏర్పాటు చేయడం జరిగింది. దాని తర్వాత వచ్చిన పాలకవర్గంలో చంద్రయ్య గారు, దాని తర్వాత ఆకుల రజిత గారు చైర్మన్ అయ్యారు. సరే, ఇంతకుముందు శంకరన్న ఒక కరపత్రిక చదువుతూ ఉంటుంటే ఓ రోజు తీసుకుపోయి కరీంనగర్ రోడ్లలో ఫౌండేషన్ చేసినారు ఎమ్మెల్యే గారు. ఫౌండేషన్ చేయగానే హుస్నాబాద్ పట్టణంలో అన్ని రాజకీయ పార్టీలు, ఇంతకు శ్రీనివాస్ గారు చెప్పినారు, దొడ్డి శ్రీనివాస్ గారు, అన్ని రాజకీయ పార్టీలు కూడా ఇక్కడనే ఉండాలనగానే గౌరవ శాసనసభ్యులు కూడా ఆనాడు సతీష్ గారు ఇక్కడనే కార్యాలయానికి అప్పుడు ఉన్నటువంటి మానస మండల ప్రెసిడెంట్ గారు ఇలా వారు కూడా పిలిస్తే అయిపోతుంది. మండల అందరూ కూడా కలిసి మరి ఈరోజు వారికి మున్సిపల్ కార్యాలయం అప్పచెప్పడం, తదుపరి మున్సిపల్ భవనాన్ని నిర్మించుకున్నాం. దాని తదుపరి కొద్ది గొప్ప పూర్తి కాకపోయినప్పుడు కూడా ఏమై ఎప్పుడు ప్రారంభిస్తారు, ఏమై ఎప్పుడు ప్రారంభిస్తారు అంటుంటే పనులు పెండింగ్ ఉన్న విషయాన్ని మర్చిపోతే మళ్ళా పనులన్నింటినీ వెంటనే వేగవంతం చేసి అలా మున్సిపల్ కార్యాలయాన్ని ప్రజలు వినియోగం తీసుకొచ్చినాం. తప్పకుండా ఈ ఎంత అందంగా తయారైందో హుస్నాబాద్ పట్టణాన్ని కూడా అదేవిధంగా ప్రజలందరికీ ఎటువంటి చిన్న చిన్న సమస్యలు రాకుండా ఉండే విధంగా అన్ని రకాల సమస్యల పరిష్కారానికి మరి ఈ యొక్క కార్యాలయం వేదిక కావాలని ఈ సందర్భంగా మీ అందరూ కూడా నా శుభాకాంక్షలు. మీరు గత వచ్చేటువంటి పాలకవర్గానికి మార్గదర్శకత్వంగా అధికారులు అందరూ కూడా వ్యవహరించాలని సందర్భంగా కోరుతా ఉన్నా. జిల్లా కలెక్టర్ గారిని కోరుతా ఉన్నా, మీరు వెంటనే ఆదేశాలు ఇచ్చి పాత మున్సిపల్ కార్యాలయంలో ప్రజల సౌకర్యార్థం ఒక రెండు కార్యాలయాలు, ఒకటి పోస్ట్ ఆఫీసు, ఒకటి రిజిస్ట్రేషన్ ఆఫీస్ బయట ఉన్నాయి. అవి తెచ్చి ఇక్కడ పెడితే అందరికి ఉపయోగం ఉంటుందని మీరు అందరూ ఒప్పుకుంటే ఆ రెండు కార్యక్రమాలను ఇక్కడ అందుబాటులో తీసుకొచ్చే ప్రైవేట్ బిల్డింగ్లు ఉంటాయి కాబట్టి పోస్ట్ ఆఫీస్ ఒకటి, దాని తర్వాత రిజిస్ట్రేషన్ ఆఫీసుని ఓల్డ్ బిల్డింగ్ తీసుకొచ్చే కార్యక్రమం తీసుకుందామని మనం మనం చేస్తాం. దీన్ని ఏం పెట్టాలని కలెక్టర్ గారిని ప్రజలకు ఉపయోగపడేటువంటి ఆలోచన ఏమని చెప్పి కోరుతా ఉన్నా. చైర్మన్ గారిని, పాలకవర్గాన్ని కూడా ఏదైనా అందరికి ఉపయోగింపబడాలి. అదేవిధంగా మీరు అందరూ ఆమోదిస్తే మీరందరినీ ఒక అభిప్రాయం, నా ఆలోచన మేము ముందుస్తా ఉన్నాను. ప్రథమ సర్పంచ్గా మూడుసార్లు శాసనసభ్యుడిగా ఉన్నటువంటి బొప్పరాజు లక్ష్మీకాంతరావు గారి పేరుని ఈ మున్సిపల్ భవనానికి పెడదామని నా ఆలోచన ఉంది. మీరందరూ ఒకవేళ పాలకవర్గంగా ఆమోదింపజేస్తే ప్రజలందరూ కూడా ఆమోదిస్తే, ఎందుకంటే మొన్ననే విగ్రహాన్ని ఆవిష్కరించుకున్నప్పుడు వాళ్ళ కుటుంబాన్ని అడిగినాం, ఆ బంగ్లా ఎక్కడైనా తీసుకుంటే తప్పదు, లింగారాన్ని కట్టడం అయినట్టే.
కొత్త బిల్డింగ్ ఏర్పాటు చేసుకున్న తర్వాత ఏ మున్సిపాలిటీ మీరు చూసుకున్నా ఒక ప్రధానంగా ఒక ఐదు వింగ్స్ ఉంటాయి. Sanitation, revenue, town planning, engineering, public health. Services అన్నీ కూడా బెటర్గా ఏ విధంగా పబ్లిక్కి అందజేయగలుగుతాము, ఒక కన్సాలిడేటెడ్గా ఒకే బిల్డింగ్లో ఇవన్నీ ఉన్నప్పుడు ప్రజలు వచ్చినప్పుడు ఇమ్మీడియట్గా వాళ్ళకి సొల్యూషన్ దొరుకుతుంది, వాళ్ళ ప్రాబ్లమ్ సాల్వ్ చేయాలి అన్నదే ఇంటెన్షన్. ఈ బిల్డింగ్లో కూడా మీరు చూసినట్లయితే ఒక మంచి మీటింగ్ హాల్ అనేది ఒకటి నిర్మాణం చేయడం జరిగింది. ప్రతిసారి మున్సిపల్ కౌన్సిల్ మీటింగ్ చేసుకున్నప్పుడు దాని మీద అంశాలన్నిటి మీద డీటెయిల్గా డిస్కషన్ చేయాలన్నా, ఏదైనా చర్చించి దాని మీద ఒక సొల్యూషన్కి రావాలన్నా కూడా ఒక మంచి మీటింగ్ హాల్ ఉంటే బాగుంటుంది అనుకున్నారు. అదే ఇదిగా దాన్ని రూపొందించి మంచిగా నీట్గా కూడా కట్టారు. సో దాన్ని మంచిగా వినియోగించుకుంటారని కూడా ఆశిస్తున్నాను. రెండో అంశం, మనకి హుస్నాబాద్ మున్సిపాలిటీ ఏర్పడిన తర్వాత చాలా డెవలప్మెంట్ జరిగింది, చాలా విధాలుగా అభివృద్ధి చెందింది. మీరు ఇందాక చాలా మంది మాట్లాడినప్పుడు కూడా చెప్పారు, సీసీ రోడ్లు కావచ్చు, డ్రైన్స్ కావచ్చు, మనకి ఫీకల్ స్లజ్ ట్రీట్మెంట్ ప్లాంట్ కావచ్చు, ఎల్లమ్మ చెరువు బ్యూటిఫికేషన్ కావచ్చు, జంక్షన్స్ డెవలప్మెంట్ కావచ్చు, ఇన్ జనరల్ ఇట్లా చాలా ఉన్నాయి చెప్పుకోవటానికి. బట్ సమయం తక్కువ ఉంది కాబట్టి ఓవరాల్ డెవలప్మెంట్ అనేది చాలా బాగా జరుగుతుంది. ఇంకెక్కడైనా మనకి ఏమైనా ఇష్యూస్ ఉన్నప్పటికీ కూడా డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ తరఫు నుంచి డెఫినెట్గా we will take it up.
మనం ఎప్పుడైనా హైదరాబాద్ కావచ్చు, ఢిల్లీ కావచ్చు, ఎటైనా మెట్రో ట్రైన్కి వెళ్ళినప్పుడు అక్కడ చూస్తే పరిసరాలు చాలా క్లీన్గా ఉంటాయి. మనుషులు మనమే, మన మనస్తత్వం ఏదైతే ఉందో అక్కడికి వెళ్ళినప్పుడు మాత్రం చెత్త వేయకూడదు అని ఆలోచిస్తాం. అదే మీరు చూడండి, రాజీవ్ రహదారి మీద వెళ్తున్నప్పుడు మంచిగా కార్, హైఫై కార్ ఉంటుంది, కార్ కిటికీ దించుతారు, బయటికి చెత్త విసిరేస్తారు. మనుషుల్లో ఆ ఆలోచన విధానం, ఆ మనస్తత్వం మారనంత వరకు పారిశుద్ధ్య కార్మికులు ఎంత కష్టపడ్డా వారు ఒక లెవెల్ వరకు తీసుకెళ్ళగలుగుతారు. ప్రజలు అందులో భాగస్వాములు కానంత వరకు, వాళ్ళు కూడా పాటించినంత వరకు మనం అనుకున్న గోల్ని మనం రీచ్ కాలేము. సో హుస్నాబాద్ని కూడా క్లీన్, నీట్ అండ్ గ్రీన్గా ఉంచుకోవాలంటే మనము ముందు మారాలి, మనల్ని చూసి మన పిల్లలు కూడా మారాలి. ఇంట్లో మనం ఎలా ప్రవర్తిస్తాము అనేది చూసే మన పిల్లలు కూడా నేర్చుకుంటున్నారు. స్కూల్కి వెళ్ళినప్పుడు కూడా మన ఇంట్లో మనం ఎలా బిహేవ్ చేస్తాము అనే దాన్ని బట్టి వాళ్ళ ఆచరణ కూడా ఉంటుంది అక్కడ. సో అందుకనే నా రిక్వెస్ట్ లాస్ట్గా నేను సూచించేది ఏంటంటే, మున్సిపాలిటీ తరఫు నుంచి మున్సిపల్ కౌన్సిల్ వారు కావచ్చు, అందరూ కూడా కృషి చేస్తూ ఉన్నారు. డెఫినెట్లీ మున్సిపాలిటీని ఒక మంచి మోడల్ మున్సిపాలిటీగా డెవలప్ చేద్దామని, దీంట్లో మీ భాగస్వామ్యం, మీరు కూడా యాక్టివ్ పార్టిసిపేషన్ ఉండాలి. ఈ హుస్నాబాద్ని చాలా డెవలప్ చేసే విధంగా డెఫినెట్గా ముందుకు తీసుకెళ్తాం.
కొంచెం చేసుకున్నామని మేము ఈ సందర్భంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు మా పాలకవర్గం తరపు నుంచి, ప్రజలందరి తరపు నుంచి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నామన్నా. మరి ఇంకా కూడా మేము అప్పుడు భవన నిర్మాణంలో కానివ్వండి, అప్పుడున్న అడిషనల్ కలెక్టర్ గారు కానివ్వండి, మరి మాజీ ఎమ్మెల్యే కానివ్వండి, కలెక్టర్ గారు కూడా మాకు ఎంతగానో సపోర్ట్ చేసి ఇవన్నీ కూడా ఇలా చేసుకోండి, ఇలా అయితే మీకు ఇట్లా డెవలప్ చేసుకోవస్తుందని మాకు ఒక దిక్సూచిలాగా మరి ఇప్పుడున్న మంత్రివర్యులు కానివ్వండి, ఏ ప్రతినిధి ఉన్నా కూడా మాకు మా పాలకవర్గానికి సపోర్ట్ని ఇస్తూ మరి అభివృద్ధిలో మీ వంతు సహకారాన్ని మాకు అందిస్తున్నందుకు కలెక్టర్ గారికి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. వచ్చిన తర్వాత ఇరవైలో కమిషనర్ కానీ, అప్పుడున్న కమిషనర్ కానీ, అధికారులు కానివ్వండి, మరి పాలకవర్గం వైస్ చైర్మన్, కౌన్సిలర్లు, కోఆప్షన్ సభ్యులు ప్రతి ఒక్కరు ఇరవై నాలుగు మంది టీం పాలకవర్గం అంతా కూడా ప్రతి ఆలోచనకు, ప్రతి దానికి హుస్నాబాద్ను స్వచ్ఛతలో ఉంచడానికి, తడి చెత్త పొడి చెత్తలో కూడా ప్రజలను మోటివేషన్ చేయడానికి మరి ఎంతో చక్కగా వాళ్ళ వంతు భాగస్వామ్యం కల్పించి ఒక విషయం కూడా మాకు తోడ్పాటును అందించి కూడా అభివృద్ధి చేసుకున్నాం సార్. పట్టణంలో మా మాదాపూర్ రోడ్లో డిఆర్సిసి సెంటర్ కంపోస్ట్ షెడ్లను నిర్మాణం చేసుకోవడం జరిగింది సార్.
అదే పట్టణంలో చేసిన ఇంకా అభివృద్ధి పనులంటే స్వచ్ఛ టాయిలెట్ల నిర్మాణం చేసినాం. పాలకవర్గము, ప్రజాప్రతినిధులు, అధికారులు ఎక్కడికక్కడ సపోర్ట్ తోటి ఇవన్నీ కూడా నిర్మించుకున్నాం. స్వచ్ఛ టాయిలెట్లు దగ్గర ఓపెన్ జిమ్ పార్కు, డిపో వెనుక చిల్డ్రన్స్ పార్కు, ఓపెన్ జిమ్, గోదాంగడ్డ వద్ద బస్తీ దవాఖానా, మినీ స్టేడియం వద్ద వైకుంఠధామం, ఇండోర్ స్టేడియం, ఎల్లమ్మ చెరువు వద్ద బతుకమ్మ ఘాట్, తూము సుందరీకరణ, మల్లె చెట్టు చౌరస్తా దగ్గర షాపింగ్ కాంప్లెక్స్, పట్టణ నర్సరీ మరియు ప్రకృతి వనాలు. అదేవిధంగా ఎఫ్ఎస్టిపి నిర్మాణం మరియు అది ఇక్కడున్న మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారి చేతుల మీదుగానే ఎఫ్ఎస్టి నిర్మాణం ప్రారంభోత్సవం చేసుకున్నాము. అదందరూ కూడా మీరు చూసిందే. ఇక్కడ మనం హాల్లో కూడా ఫోటోలు పెట్టినాం. పబ్లికేషన్స్కు మనం అందించాలి. మనం చేసిన ప్రగతి నివేదిక, ప్రగతిని మనం పట్టణాన్ని ఏ విధంగా ప్రజాప్రతినిధులు ఉంటే ఏ విధంగా తీసుకుపోవచ్చని ఆలోచనతోటి అవన్నీ మీ కళ్ళ ముందు ఉంచడం జరిగింది.
పురపాలక సంఘ భవనంను మరి ప్రారంభోత్సవం చేయడానికి వచ్చిన హుస్నాబాద్ నియోజకవర్గ శాసనసభ్యులు మరియు బీసీ సంక్షేమ రాష్ట్ర రోడ్డు రవాణా శాఖ మంత్రులు మంత్రివర్యుల గారికి, వర్గం ప్రస్తుతం ఉన్న పాలక వర్గానికి కొన్ని ప్రత్యేకతలు ఉన్నాయి. అవేంటంటే భారత రాజ్యాంగం యాభై శాతం రిజర్వేషన్ అనగానే ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేసి మహిళలకు యాభై శాతం రిజర్వేషన్ ఇయ్యగానే హుస్నాబాద్ మున్సిపాలిటీలో యాభై ఐదు శాతం మహిళలు ఉన్నారు. ఇది నిజంగా మనం గర్వించదగ్గ విషయం. అలాగే అందులో భాగమే హుస్నాబాద్ చరిత్రలో ఒక మహిళ చైర్పర్సన్గా అలాగే వైస్ చైర్పర్సన్గా మాకు అవకాశం వచ్చిందంటే కూడా ఇది రాజ్యాంగం కల్పించింది. మరి ఈ సందర్భంగా ఇది భవనం, ఇంత మంచి భవనాన్ని నిర్మించుకున్నామంటే దాన్ని అందంగా కాపా మన ఇంటిని ఎంత శుభ్రంగా ఉంచుకుంటామో భవనాన్ని కూడా అలాగే ఉంచుకోవాలి. భవనాన్ని ఉంచుకోవడం అంటే ఇందులో బండలు దూడ్చి ఊడవడం అది పట్టణ ప్ర ప్రాంగణం అంతా కూడా పరిశుభ్రంగా ఉండాలి. మూడు సార్లు మనం జాతీయ స్థాయిలో అవార్డు తీసుకున్నామంటే దానికి కారణం హుస్నాబాద్ పట్టణ ప్రజలు, మన పారిశుద్ధ కార్మికులు. ముఖ్యంగా వారికి ఈ సందర్భంగా సఫాయి అన్న, సఫాయి అమ్మ సలాం. నిజంగా ఎందుకంటే వారు లేనిది ఈ పట్టణం లేదు. మనం లేవక ముందే వారు నిద్రలేస్తారు, కోడి కూయక ముందే ఊరు. కాబట్టి వారికి కూడా ఈ సందర్భంగా బాధ్యత ఎక్కువ పెరిగింది. దాన్ని ఇంకా ఎక్కువ నివారించాలి. మన హుస్నాబాద్ పట్టణాన్ని పరిశుభ్రంగా ఉంచడంలో పాలకవర్గం చాలా విధాలుగా కష్టపడ్డాం. తడి చెత్త పొడి చెత్త విషయంలో అన్ని వార్డులకు తిరిగి మీకు అవగాహన కల్పించడం జరిగింది. ఇక అక్కలు శుక్రవారం పది ఇరవై కవర్లు వేసుకొని తీసుకొచ్చుకుంటారు. దయచేసి మనందరం కూడా ఈ పట్టణ స్వచ్ఛత కోసం, అలాగే ప్లాస్టిక్ రహిత పట్టణంగా, పర్యావరణ రహిత పట్టణంగా మనం తీర్చిదిద్దుకోవడానికి హుస్నాబాద్ ప్రజల సహాయ సహకారాలు మాకు ఉండాలి. కోసం తాను కూడా చాలా కష్టపడ్డారు. సందర్భంగా అలాగే సతీష్ బాబు సార్కి, హరీష్ రావు సార్కి, మరి ఇంకా కొంచెం పెండింగ్ వర్క్ ఉంటే మన మంత్రి గారు కూడా మంత్రి ప్రభాకర్ సారు మిగిలిన పెండింగ్ వర్క్ను పూర్తి చేసి ఈ భవనం ఈ రోజు ప్రారంభం కావడానికి ముఖ్య కారకులు. మీరు టైం ఇచ్చినందుకు ధన్యవాదాలు సార్. ఈ సభాముఖంగా మీకు మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుతున్నాం సార్.
గ్రామంగా ఉండి ఇవాళ మున్సిపల్ వరకు ఎదిగిందంటే చాలా సంతోషం. పెరుగుతున్న జనాభాకు, జరుగుతున్న అభివృద్ధికి శుభ ఈ రోజు సూచికగా మరి ఒక మంచి ప్లాన్ తోటి మంచి నిర్మించుకోవడం జరిగింది. ఈరోజు మరి నిజంగా హుస్నాబాద్లో ఈ భవనం నిర్మించడానికి స్వచ్ఛంద సంఘాలు కానీ, ఈ వార్డు నుంచి ఈ ప్రాంత ప్రజలు కానీ, మన చిల్లింగ్ సెంటర్ దగ్గర మున్సిపల్ కార్యాలయం కడితే ప్రజలకు అందుబాటులో ఉండదు, పేద ప్రజానికానికి ఇబ్బంది అవుతుంది అనే దానిలో అప్పుడున్న మాజీ శాసనసభ్యులు సతీష్ బాబు గారు ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా ఇప్పుడున్న పాలకవర్గం అందరూ ఆలోచన చేసి గ్రామం మధ్యలోనే ఉన్న ఆఫీస్కు ఫర్లాంగ్ దూరంలో కట్టడం చాలా సంతోషం. పంతొమ్మిది వందల యాభై ఒకటిలో హుస్నాబాద్ గ్రామ పంచాయతీగా ఏర్పడి పంతొమ్మిది వందల యాభై ఆరులో గ్రామ పంచాయతీ ఆఫీస్ రోడ్లో నిర్మించుకోవడం జరిగింది. నేను హుస్నాబాద్ సర్పంచ్గా పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి పంతొమ్మిది వందల రెండు వేల ఒకటి వరకు హుస్నాబాద్ ప్రజల ఆశీర్వచనంతో నేను ఐదు సంవత్సరాలు ప్రజాసేవ చే చేసిన. సర్పంచ్గా గెలవడం, గ్రామ సర్పంచ్గా ఉదయం లేవగానే ప్రజల ఉంటాయి, ప్రజలకు మంచినీరు, మురికి కాలువలు శుభ్రం చేయడం, వీధి దీపాలు వేయడం, రోడ్లను నిర్మించడం. అప్పుడున్న పరిస్థితులలో జన్మభూమి కార్యక్రమంలో ప్రజల విరాళాలతోటి స్కూల్ కాంపౌండ్ వాళ్ళు కానీ, మంచినీటి పైప్ లైన్లు కానీ, సైడ్ డ్రైన్స్ కానీ నిర్మించడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం ద్వారా నిధులు మరి ఎక్కువగా వచ్చి పట్టణ సుందరీకరణ కానీ, సైడ్ డ్రైన్స్ కానీ, రోడ్లు కానీ, ఇతరత్ర కార్యాలయాలు కూడా సబ్ డివిజన్ మనకు హుస్నాబాద్ ఆర్డీఓ మరి ఇవన్నీ పెద్ద పట్టణంగా ఏర్పడి ఇవాళ అంచెలంచెలుగా ఎదుగుదనానికి ప్రభాకర్ అన్న గారు మరి మంత్రిగా ఉండి హుస్నాబాద్ పట్టణం, హుస్నాబాద్ నియోజకవర్గం చాలా అభివృద్ధి దశలో ముందుకు పోతుందని ఐదు సంవత్సరాలు కూడా ప్రభాకర్ అన్న సహకారంతో తప్పకుండా ముందుకు పోతుందని, గ్రామ సర్పంచ్గా, చైర్మన్గా ఎవరైనా ప్రజల దగ్గర ఉండి ప్రజల మరి ప్రతినిత్యం మంచినీటి సౌకర్యం కానీ, మరి ప్రజలకు సైడ్ డ్రైన్స్ పారిశుద్ధ్యం ప్రతిరోజు కూడా తడి చెత్త, పొడి చెత్త, ప్రజలు అనారోగ్య బారిన పడకుండా ప్రజలకు స్వచ్ఛమైన మంచినీరు అందించి ప్రజల మన్నలు పొందాలని ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ.
ఇప్పటి వరకు డెబ్బై రెండు సంవత్సరాల ఈ సుదీర్ఘ కాలంలో ఒక హుస్నాబాద్ అనేటువంటి ఒక మారుమూల ప్రాంతం, చిన్న గ్రామం, ఏడెనిమిది వందల ఓట్లతోని ఇప్పుడు పదిహేడు వేల ఓట్లతోని ఒక నగర పంచాయతీ మున్సిపల్గా అయింది. మొత్తం హుస్నాబాద్ మండల పదహారు వేల ఓట్లుంటే హుస్నాబాద్ ఒక మున్సిపల్ ఉండేటువంటి ఒక హుస్నాబాద్ ఊళ్ళోనే పదిహేడు వేల ఎనిమిది వందల ఓట్లు ఉంటాయి. అంటే ఒక మండలం కన్నా ఎక్కువ ఓట్లు ఉండేటువంటి నగర పంచాయతీ మున్సిపల్ ఇది. ఈ మున్సిపల్లో చాలా అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. గతంలో కూడా జరిగినాయి, ఇప్పుడు కూడా జరుగుతున్నాయి. ఈ స్థల సేకరణకు నేను సర్పంచ్గా ఉన్నప్పుడు, ఆకలింకన్నా ఎంపీగా ఉన్నప్పుడు, అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉండే యాభై లక్షల రూపాయలు వచ్చినాయి. అప్పుడు ఎమ్మెల్యేగా ప్రవీణ్ రెడ్డి గారు ఉండే ఆ యాభై లక్షల రూపాయలు డిపాజిట్ చేయడం జరిగింది. నేను ఆకలింకన్నా ఎంపీ ఉంటే పక్కన ఉండే పశువుల దవాఖాన దీనికి సూట్ అవుతుందని పరిశీలన చేయడం జరిగింది జరిగింది ఇలా బంగ్లా పూర్తయింది. మొన్న కూడా రెండు కోట్ల రూపాయలు మనం ప్రభాకర్ గారు ఇచ్చి అలా మనం ఓపెన్ చేసుకుంటా ఉన్నాం. ముఖ్యంగా ఇప్పుడే మాట్లాడిన మన స్వామి గారు సుద్దాల చంద్రన్న గారు అప్పుడు మన కొంత స్థల సేకరణ కరీంనగర్ రోడ్ల ఒక ఎకరం భూమి తీసుకోవడం జరిగింది. ఈ హుస్నాబాద్లో కొత్త ఆచారం ఉంటుంది. ఇంటి పన్ను కట్టడానికి కూడా సామాన్యులు వితంతులు కూడా మున్సిపాల్కు, గ్రామ పంచాయతీ, నగర పంచాయతీకి వస్తారు. వాళ్ళకి చాలా ఇబ్బంది అవుతుందని మా లాంటి వాళ్ళం, శివాల లాంటి వాళ్ళం, చాలామంది వెంకన్న లాంటి వాళ్ళం కూడా అభిప్రాయపడి ఇక్కడైనా బాధ లేదు. ఎందుకంటే జూనియర్ కాలేజ్ వచ్చింది, డిగ్రీ కాలేజ్ వచ్చింది, హాస్పిటల్ వచ్చింది. తర్వాత ఇక్కడ కూడా మరి కట్టుకుంటే తప్పులేదు కదా అనేటువంటి ఆలోచన మేము పార్టీలకు అతీతంగా, జిద్దులకు అతీతంగా సౌకర్యంగా ప్రజలకు ఉండాలని కోరుకోవడం జరిగింది. ఒక గెస్ట్ హౌస్ మున్సిపల్ అంటే ఆ గ్రామ పంచాయతీకి సంబంధించిన పంచాయతీ గెస్ట్ హౌస్ ఉంటే అందులో కోర్టు పెట్టడం జరిగింది. ఇప్పుడు ఏసీపీ ఆఫీస్ అయింది. అది కూడా త్వరలోనే మన ప్రభాకర్ నగర్ ఓపెన్ ఓపెన్ చేస్తారు. మాతా శిశు సంక్షేమ హాస్పిటల్ కూడా ఐదారు కోట్లతో నిర్మాణం అయింది. దాన్ని కూడా కొద్దిగా పెద్దగా చేయాలని తాను మంత్రి గారు అనుకుంటున్నారు. తర్వాత నూట యాభై పడకల ఆసుపత్రి కూడా వచ్చింది. దాని భూమి పూజ కూడా చేయాలని అనుకుంటున్నారు. ఒక విషయం, నిన్న కొంతమంది ఇంత పెద్ద అద్దాల మేడ రంగుల గోడలతో మరి అది అభివృద్ధి కాదని అంబేద్కర్ గారు అన్నట్టు ఇంకా హుస్నాబాద్ను, హుస్నాబాద్ ప్రాంతాలను చాలా అభివృద్ధి చేయాలి. కొంతమంది సోదరులు మన చాలా సమస్యలు అయ్యి వాటిని చూస్తలేరా అని ఒకటి వాట్సాప్లో ఒక ట్వీట్ పెట్టడం జరిగింది. ముఖ్యంగా ఈ సందర్భంగా మొన్ననే మన మంత్రివర్యులు, మన కలెక్టర్ గారు రోబోటిక్ ఒక కంప్యూటర్ల సంబంధించిన రెండు క్లాస్ రూమ్లు ఓపెన్ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా మనం చూడాలి, చూసి చెప్పాలి, చదవాలి, చేసినప్పుడు ప్రశంసించాలి, చేయనప్పుడు కూడా ప్ర ప్రశ్నించాలి, ఇది ఉంటే బాగుండని అభ్యర్థించాలి, తప్పులేదు. మా ఉంది షాప్ అది ఎందుకో ఇంచలు తీసేసారు. ఒక ఎన్టీసీ హాస్పిటల్ ఉంటే, బీడీ కార్మికుల హాస్పిటల్ ఉంటే మరి పెద్దలు కాకా గారు, వెంకటస్వామి గారు ఇక్కడ పెట్టారు.
అటువంటి ప్రజాప్రతినిధులకు మరియు ముఖ్యంగా మా కౌన్సిలర్లకు, మా పాలక వర్గానికి, ఇక్కడ విచ్చేసినటువంటి ప్రజలందరికీ, మీడియా మిత్రులకి అందరికీ నా యొక్క ధన్యవాదాలు. మరి ఈ నూతన బిల్డింగ్లో ఇప్పటి నుంచి మా యొక్క పరిపాలన అంటే ప్రజాప్రతినిధులతోటి, పాలకవర్గంతో ప్రజలకు అన్ని విధాల సేవలు అందిస్తామని, సత్వర పరిష్కారం వారి యొక్క ఫిర్యాదులను వెంటనే స్వీకరించి ఈ యొక్క మున్సిపాలిటీ అభివృద్ధికి మా పట్టణానికి మా వంతు సహకారాన్ని పాలకవర్గంతో, అదేవిధంగా మంత్రి గారి ఆదేశాలతోటి, సూచనలతోటి, సలహాలతోటి ముందు ముందుకు వెళ్ళి ఈ పట్టణ అభివృద్ధికి మా వంతు మా సిబ్బంది సహకారంతో, పాలకవర్గ సహకారంతో మరింత అభివృద్ధిలో పాత్ర వహిస్తానని ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.